హాయ్ ఫ్రెండ్స్ అందరికి. అంట్లు తోముకునేదాన్ని తోముకోక ఇదిగోండి మా తమ్ముడిని నీలా పని పాట లేకుండా లేను, నాకు బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడు అంట్లు తోముకొని ఇంట్లో పని గబగబా చేసుకొని మిషన్ ఎక్కాలని చెప్పాను. ఎన్ని బ్లౌజులు కుట్టాలక్క అంటే ఐదు బ్లౌజులు ఒక లాంగ్ ఫ్రాక్ అని చెప్పా. నిన్నెవరు నమ్మారక్క, నువ్వు కుడతావు అసలు నిజంగానే అన్నాడు. మా తమ్ముడికి ఇంటికాడ ఉండలేదు కదండి, తెలియదు అనమాట నేను ఎలా బట్టలు కుడతాను అనేది, మీ అందరికి తెలుసు. అయితే మళ్ళీ పందానికి వచ్చాడండి చాలా రోజుల తర్వాత. ముందు ఎన్నిసార్లు ఓడిపోయావు సాంబా?
రెండు సార్లు.
రెండు సార్లు ఓడిపోయాడు. మళ్ళీ మూడోసారి బెట్టు కాస్తున్నాడు. ఎంత పందెం?
ఫ్యాను.
అదిగో ఫైవ్ హండ్రెడ్ అంట. సాయంత్రానికి ఇగోండి ఐదు బ్లౌజులు కట్ చేసి కుట్టాల.
ఏ నాకు ఈ బ్లౌజ్
పోతే ఇదిగోండి లాంగ్ ఫ్రాకు కింద ఫ్రిల్స్ పెట్టుకుంటా కుట్టాలండి. అయితే సాయంత్రానికి ఇవన్నీ నేను కంప్లీట్ చేస్తే మా తమ్ముడు నాకు ఐదు వందలు ఇస్తాడు, చేయలేకపోతే నేను మా తమ్ముడికి ఐదు వందలు ఇస్తాను. ఎండాకాలం కదండి, కుట్టలేను అని అనుకుంటున్నాడు. నేను కుట్టగలనా కుట్టలేనా మీరైతే కామెంట్ చేయండి. నువ్వేమంటావు?
కుట్టలేవా అక్క?
అదిగో కుట్టలేను అంటండి. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. మళ్ళీ ఆ ఈ మధ్యలో షార్ట్స్ వస్తా ఉంటాయి, సాయంత్రానికి కంప్లీట్ చేస్తానా లేదో మీకు షార్ట్ పోస్ట్ చేస్తాను. ఈ మధ్యలో కూడా షార్ట్స్ వస్తా ఉంటాయండి. ఎందుకు
షార్ట్ షార్ట్లు రాకపోతే నేనైతే నమ్మను ముందే చెప్తున్నా.
షార్ట్లు రాకపోతే నమ్మడాట, అందుకోసం నేను షార్ట్లు అనేది పోస్ట్ చేస్తాను. కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ షార్ట్లో కలుసుకుందాం, ఓకేనా? వీడియో వస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.